మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ నివాసంలో ఏసీబీ దాడులు జరిగాయి. ఇబ్రహీంపట్నంలో ఉన్న ఆయన నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. మొత్తం మీదుగా 15 మంది అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అగ్రిగోల్డ్ భూముల విషయంలో జోగి రమేష్ పై ఆరోపణలున్నాయి. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ నివాసంలో ఏసీబీ దాడులు జరిగాయి. ఇబ్రహీంపట్నంలో ఉన్న ఆయన నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. మొత్తం మీదుగా 15 మంది అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అగ్రిగోల్డ్ భూముల విషయంలో జోగి రమేష్ పై ఆరోపణలున్నాయట్లు తెలుస్తుంది. ఇక ఈ విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, మాజీ మంత్రి జోగి రమేష్ నివాసంలో ఏసీబీ సోదాలు నిర్వహిస్తున్నారు. ఏమైనా కీలక డాక్యుమెంట్స్ ఏమైనా లభ్యమయ్యాయా ఇప్పటివరకు?
మాజీ మంత్రి జోగి రమేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైనటువంటి నేతగా ఎదిగారు. ప్రధానంగా ఆయన అగ్రిగోల్డ్ కి సంబంధించినటువంటి ల్యాండ్స్ కి సంబంధించినటువంటి కొనుగోలు వ్యవహారం పైన తీవ్ర స్థాయిలో వివాదం ఏర్పడింది. అందులో భాగంగానే ఇప్పుడు ఏసీబీకి సంబంధించినటువంటి యంత్రాంగం అటు ప్రభుత్వ అధికారులతో పాటు అంటే రెవెన్యూ, అదేవిధంగా రిజిస్ట్రేషన్స్ అధికారులకు సంబంధించినటువంటి వైఖరి పైన కూడా అనుమానాలు ఉన్నాయి. అందులో 9 మంది అధికారుల పైన పాత్ర పైన కూడా అనుమానాలు వచ్చినటువంటి నేపథ్యంలో అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు జోగి రమేష్ మాజీ మంత్రిగా పనిచేశారు. ఆయన పైన కూడా ప్రస్తుతం కేసు నమోదు చేశారు. ఏసీబీ ఈ రోజు ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా ఆయన ఇంట్లో పూర్తి స్థాయిలో సోదాలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అగ్రిగోల్డ్ కి సంబంధించి కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములను అతి తక్కువైనటువంటి ధరలకి కొనుగోలు చేశారు. అదేవిధంగా బలవంతంగా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి అధికారాన్ని ఉపయోగించి ఆస్తుల్ని స్వాధీనం చేసుకునేటువంటి ప్రయత్నం చేశారన్నటువంటి ఆరోపణలు వ్యక్తమయ్యాయి. అప్పుడే కూటమి ప్రభుత్వం కూడా హెచ్చరికలు జారీ చేసింది. ప్రతిపక్షంలో ఉండగానే అధికారంలోకి వచ్చిన తర్వాత అగ్రిగోల్డ్ కి సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి వ్యవహారం పైన విచారణ చేయిస్తామని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పుడు అదే స్థాయిలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం తర్వాత వెంటనే అగ్రిగోల్డ్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా టేకప్ చేసింది. టేకప్ చేసినట్టుగానే ఏసీబీకి సంబంధించినటువంటి అధికారులు రంగంలో దిగారు. అటు అధికారుల పాత్ర, అప్పుడు ఉన్నటువంటి అధికారులు, రిజిస్ట్రేషన్స్, రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు, ఇటు మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్, ఆయన బంధువులు, ఆయన బాబాయి, ఆయన కుమారుడు పైన ఆస్తుల్ని రిజిస్టర్ చేయటం, A1 A2గా జోగి రమేష్, ఆయన బాబాయ్ కూడా ఉన్నారు, ఆయన కుమారుడు కూడా ఇందులో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఈ వ్యవహారం ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా రాజకీయాల్లో ఒక రకంగా సంచలనంగా మారింది. అగ్రిగోల్డ్ తన కీలకమైనటువంటి ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారం దశాబ్దాలుగా అగ్రిగోల్డ్ కి సంబంధించినటువంటి ఇష్యూ పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలో అగ్రిగోల్డ్ ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలో అధికారులు ఉండగా జోగి రమేష్ తలదూర్చారు. ఆయన ఆ స్థలాలను స్వాధీనం చేసుకునేటువంటి ప్రయత్నం చేశారన్నటువంటి విమర్శ ఆరోపణలు వ్యక్తమయ్యాయి. దాని మీద కేసు కూడా నమోదైంది. ఇప్పుడు ఈ వ్యవహారం పైన కేసు నమోదు చేసిన తర్వాత ఆయన ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నారు. పలు డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అదే సమయంలో ఆయనకు ఉన్నటువంటి ఆస్తుల వివరాలు, ప్రభుత్వంలోకి రాకముందు అంటే గత 5 ఏళ్లకు ముందు ఆయనకు ఉన్నటువంటి ఆస్తులు, 5 ఏళ్ల కాలంలో ఆయన సంపాదించినటువంటి ఆస్తులు, ఆయన కుటుంబ కుటుంబ సభ్యులకు సంబంధించి ఎలాంటి ఆస్తులు 5 ఏళ్లలో ఉత్పన్నమయ్యాయి, క్రియేట్ అయ్యాయి, ఎలా సంపాదించగలిగారు అనేటువంటి విషయాలు కూడా ప్రస్తుతం ఏసీబీకి సంబంధించినటువంటి విచారణ, రెవెన్యూకి సంబంధించినంత వరకు కూడా అధికారుల పాత్ర, అదే రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా అధికారుల పాత్ర కూడా అనుమానాలు ఉన్నాయి. వాటిపై కూడా విచారణ చేసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఈ రోజు జరుగుతున్నటువంటి ఏసీబీ తనిఖీలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కీలకమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఈ వ్యవహారం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది? జోగి రమేష్ ఆరోపణలు ఎదుర్కొంటున్నట్టుగానే భూములను బలవంతంగా స్వాధీనం చేసుకున్నారా, తక్కువ ధరలకి అధికారాన్ని అడ్డు పెట్టుకుని కొనుగోలు చేశారా, అందులో ఉన్నటువంటి అంశాలు ఏంటి అనేది కూడా ఇప్పుడు విచారణలో బయటకు రావాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తుంది. ఈ ఎపిసోడ్ ఎలాంటి పరిణామాలకి దారితీస్తుంది అన్నది కూడా చర్చనీయాంశంగా, రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. Varalakshmi.
Right Harish, thank you.